Super star Krishna, అందాల తార జయప్రద జంటగా దర్శకేంద్రుడు K Raghavendra Rao తెరకెక్కించిన చిత్రం ఊరికి మొనగాడు. చక్రవర్తి స్వరాలు సమకూర్చిన ఈ సినిమా అద్భుత విజయం సాధించింది. అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం ముందుగా అర్ధ శతదినోత్సవ కేంద్రాల వివరాల్లోకి వెళితే Vijayawada Jaihind talkies, Visakhapatnam Raj Kamal, Rajahmundry Veerabhadra, Kakinada Kalpana, Guntur Bhaskar deluxe, Nellore Sesh Mahal, Gudivada Sarath talkies, Bhimavaram Venkatrama, Eluru Satyanarayana, Tenali Gaiety, Ongole Navabharat, Chilakaluripet Bhaskar picture palace, Anakapalli theatre Jagannath, Mandapeta Krishna talkies, Srikakulam Srinivasa, Kurnool Sriram, Tirupati Ramakrishna deluxe, Hyderabad Venkatesh, Secunderabad Manju, Warangal Saroj, Miryalaguda Shakuntala, Bhadrachalam Udaya Bhaskar. ఇక శతదినోత్సవ కేంద్రాల వివరాల్లోకి వెళితే విజయవాడ జై హింద్, విశాఖపట్నం రాజ్ కమల్, గుంటూరు భాస్కర్ డీలక్స్, రాజమండ్రి వీరభద్ర, కాకినాడ కల్పన, ఏలూరు సత్యనారాయణ, తెనాలి గైటీ, ఒంగోలు నవభారత్, నెల్లూరు శేష్మహల్, సికింద్రాబాద్ మంజు, హైదరాబాద్ వెంకటేశ. డియర్ వ్యూయర్స్, అప్పట్లో మీరు ఊరికి మొనగాడు సినిమాని ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.